51 శక్తిపీఠాలలో 35వ శక్తిపీఠం ఏమిటంటే అపర్ణ శక్తిపీఠం. బంగ్లాదేశ్లోని బోగ్రా జిల్లాలో షేర్పూర్ సమీపంలోని భవానీపూర్ గ్రామం. పచ్చని పొలాలు, నదులు, పల్లె నిశ్శబ్దం మధ్య ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. అది కార్తోయతాత్ అపర్ణ శక్తిపీఠం. పురాణం ప్రకారం ఇక్కడ సతీదేవి ఎడమకాలి పట్టి పడి భూమి దైవశక్తితో ప్రకాశించింది. ఇక్కడ అమ్మవారు అపర్ణాదేవి, భైరవుడు వామనుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞం అనంతరం శివుడు దుఃఖంలో తల్లడిల్లి సతీదేవి శరీరాన్ని మోస్తూ ప్రపంచమంతా సంచరిస్తున్నప్పుడు విష్ణువు సుదర్శన చక్రంతో ఆ శరీరాన్ని భాగాలుగా చేశారు. ఆ భాగాల్లో ఒకటైన ఎడమకాలి పట్టి భవానీపూర్ సమీపంలోని ఈ పవిత్ర నేల మీద పడింది. అందుకే ఈ స్థలం అపర్ణ శక్తిపీఠం. శక్తిని ఇస్తారు, అడ్డంకులను తొలగిస్తారు, చెడు శక్తులపై రక్షణ కల్పిస్తారు. ఈ శక్తిపీఠం పెద్ద గుడి కాదు, సాధారణంగా కనిపించే ఒక పల్లె ఆలయం. కానీ అక్కడ నిలబడగానే మనస్సును ఆవరించే ఒక విచిత్రమైన శక్తి ఉంటుంది. అపర్ణ శక్తిపీఠం భక్తుని జీవిత మార్గం సులభమయ్యేలా, అడ్డంకులు తొలగేలా దీవెన ఇస్తారని భక్తులు చెబుతారు. వామన భైరవుడు భక్తుడి చుట్టూ రక్షణ వలయం సృష్టిస్తారని, ప్రత్యేకంగా ప్రయాణాలు, కొత్త పనులు, శుభారంభాలకి ఈ క్షేత్రం చాలా శక్తివంతమని నమ్మకం. ఈ శక్తిపీఠంలో ప్రార్థన చేసిన వారికి అడ్డంకులు తొలగిపోతాయి, దురదృష్టం తగ్గుతుంది, శుభారంభాలు ఫలిస్తాయి, భయాలు అనుమానాలు తొలగిపోతాయి. స్థానికులు చెబుతారు, ఇక్కడి నేలలో నడిచేటప్పుడు కూడా దేవీ కరుణ అనుభవిస్తారని. కార్తోయతాత్ అపర్ణ శక్తిపీఠం పల్లెగాలిలో, ప్రకృతిలో దాగి ఉన్న ఒక అద్భుతమైన పవిత్ర శక్తి. సతీదేవి ఎడమకాలి పట్టి పడ్డ ఈ స్థలం భక్తునికి శుభం, రక్షణ, ధైర్యం, దీవెన అందించే శక్తివంతమైన 51 శక్తిపీఠాలలో ఒకటి. ఓం శ్రీ మాత్రే నమః.